Hello everyone, welcome to TELUGU RUCHULU. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నాము. నేను మీ సంయుక్త. ఈరోజు మన తెలుగు రుచుల్లో గుత్తి వంకాయ ఎగ్ ఈ రెండు కలిపి మనం gravy కూర చేసుకుందాం. సూపర్గా ఉంటుందండి. ఎలా చేసుకోవాలంటే చూద్దాము. ఏమేం కావాలంటే ముందు ఒక అర కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను. ఇవి శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో వేసి కడిగేసుకొని 4 ఘాట్లు పెట్టుకోవాలండి. ఇంకా నేను పెట్టలేదు, మీకు తర్వాత చూపిస్తాను. ఇందులో gravy కోసం 3 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, టమాటా ఒక పావు కేజీ, కరివేపాకు, పచ్చిమిర్చి. ఇంకా నేను వేసేటప్పుడు మీకు మసాలా అవన్నీ వేసేటప్పుడు కూడా చూపిస్తాను. ముందైతే ఈ వంకాయలు ఘాట్లు పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి కట్ చేసేసుకుందాము. మనం గుత్తి వంకాయ, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నామండి కూర కోసం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ప్యాన్ పెట్టేసి ఇది వేడెక్కాక మనం ఒక స్పూను ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు జీడిపప్పు, కొన్ని బాదం పప్పులు. ఇవి కొంచెం వేగాలండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా వేసేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ వచ్చేంత వరకు మనం ఉల్లిపాయల్ని మగ్గించుకుందాం. ఈ ఉల్లిపాయలు వేగటానికి ఉప్పు అండి, పసుపు, ఇవన్నీ కొంచెం వేగాలి మనకి. వేగిన తర్వాత మనం టమాటా వేసుకుందాం. టమాటా కూడా వేస్తున్నాను. ఇందులోనే కొంచెం గసగసాలండి. మనం ఒక పావు స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ గసగసాలు, ఒక స్పూను తెల్ల నువ్వులు. హై ఫ్లేమ్లోనే పెట్టానండి, ఎందుకంటే మనకు టమాటా ఇవన్నీ వేగాలే కానీ ఉడకకూడదు. మంచిగా వేగితే మనం అప్పుడు దించేసుకుందాం. ఇంకా ఇందులో వెల్లుల్లి, అల్లం, కొబ్బరి వేయాలి. నేను అవి చూపిస్తాను. కొంచెం మగ్గిన తర్వాత వేద్దాం. ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇందులో నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు ఒక 2 అంగుళాలు ఎండు కొబ్బరి ముక్క, 2 అంగుళాలు అల్లం, వెల్లుల్లిపాయలు ఒక 2.
ఇవన్నీ కూడా కొంచెం ఒక 1 మినిట్ అంతే, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకు టమాటా కూడా ఉడికిపోయింది దాదాపుగా. మనం ఇదంతా కూడా ఒక్క నిమిషం పాటు వేయించుకుందాము. కారం అండి, కారం కూడా మనకు తగినంత వేసేసుకుందాం. వీటన్నిటిలో కూడా మన మసాలా ఉంది కాబట్టి కారం మామూలు కారమే. ఇది కొంచెం అట్లా అట్లా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగా చల్లార్చుకోవాలి. ఇదిగండి ప్లేట్లో వేసేసుకొని చల్లగా చల్లార్చుకుందాము. ఇందులో మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. మనకి కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. కొంచెం వంకాయ కూర కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనకి ఇష్టమైతే గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఎగ్స్ కూడా ఉడికించి పెట్టుకున్నాను. నాకు ఎన్ని కావాలో అన్ని ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు తాలింపు దినుసులు, ఒక కట్ చేసిన ఆనియన్, ఫ్రెష్ కరివేపాకు, మనం ఈ వంకాయలు 4 భాగాలుగా చీల్చుకున్నామండి. ఈ 4 భాగాలుగా మనం ఇట్లా గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటాం ఆ విధంగా 4 భాగాలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాము. ఇవి వేసేస్తున్నా. మనం ఉప్పు వేసుకోవాలి. అందులో మసాలా వేగేటప్పుడు కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో కూరలో వేసుకుంటున్నాము. చిటికెడు పసుపు, ఈ వంకాయలు మగ్గాలండి, తొందరగానే మగ్గుతాయి. మనం కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈలోపు మనం మసాలా వేయించుకున్న మసాలా మిక్సీ జార్లో వేసేసుకున్నాము. మనం కొంచెం చన్నీళ్ళు కలుపుకుంటూ, ఫ్రిడ్జ్ వాటర్ ఉంటే ఫ్రిడ్జ్ వాటర్, కుండ వాటర్ ఉంటే కుండ వాటర్ కలుపుకొని కొంచెం చల్లారేదాకా ఉంచి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతటిని వేసేసుకుందాం.
కొంచెం ఒక్కసారి కలిపేసుకొని మనం, ఎందుకంటే కదిలించకపోతే మాడిపోతాయి అన్నమాట. మనం ఆయిల్ వేసుకున్నా కానీ కొంచెం మధ్య మధ్యలో కదిలిస్తూ ఉండాలి. కదిలించేసి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టి, సిమ్ కంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి మసాలా అయ్యేలోపు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. మనం మసాలాలో కొంచెం చింతపండు కూడా కడిగి వేసేసుకుందాం అండి, చాలా కొద్దిగా. ఇదిగోండి మసాలా మనం అన్నీ వేయించుకున్నాం కదా, ఆ మసాలా అనమాట. ఇప్పుడు కూరలో వేసేద్దాం చూసి. మూడొంతులు వంకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం వేసేసుకుందాం. మసాలా వేసేసుకొని మనం ఈ కూరని ఒక్క 5 నిమిషాలు ఉడికిస్తే చాలండి. ఎందుకంటే వంకాయలు మగ్గిపోయినాయి మనకి. అలాగే మనకు మసాలా అంతా కూడా మనం ఆయిల్లో వేయించి గ్రైండ్ చేసుకున్నది అనమాట. అందుకోసం ఎక్కువగా వేయించి ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. వాటర్ అయితే కొంచెం వేసుకోవాల్సి వస్తే, మనం జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ వేసుకోవాల్సి వస్తుంది. ఇదిగోండి మసాలా వేసేస్తున్నా. మనకి gravy మనుషుల్ని బట్టి ఇంకా కావాలంటే కూడా టమాటా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం చింతపండు ఎక్కువగా యాడ్ చేసుకోండి. నేను చింతపండు చాలా తక్కువగా యాడ్ చేశాను. చింతపండు బదులు మామిడికాయ గుజ్జు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కలిపేసుకొని 2 నిమిషాలండి. ఇంక మనం కారం కూడా వేసాం, అన్నీ వేసాం, ఇంక ఇందులో వేయాల్సినవి ఏమీ లేదు. మనం కొంచెం కలిపేసేసుకొని ఒక్క 2 మినిట్స్ పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టేసినాక ఈ వాటర్ కూడా వేసేసుకోవాల్సి వస్తే వాటర్ కూడా వేసుకుందాం. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. మనం సిమ్లో పెట్టాం కదా, ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనం ఇదిగోండి మిక్సీ కడిగిన వాటర్, ప్లేట్ కడిగిన వాటర్ మొత్తం ఒక గ్లాస్ వరకు ఉంటాయి. ఈ గ్లాస్ వాటర్ వేసేస్తున్నాం. మనకి ఈ వాటర్ సరిపోకపోతే ఇంకా gravy కావాలి అనుకుంటే ఇంకా కూడా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం. మనకి వంకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయండి. మనం చెదరకుండా వంకాయ ముక్కలు విడివిడిగా అయిపోకుండా మనం ఈ కూరని కలిపేసుకుందాం. కారం ఉప్పు చూసేసుకొని వేసుకుంటే వేసుకోవచ్చు. మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము, కారం కూడా ఒక మనం మామూలుగా కూరలో ఎంత కావాలో అంత వేసేసుకున్నాము, సరిపోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే ఉప్పు కూడా సరిపోతుందండి, వేసుకోవచ్చు. చూద్దాం.
ఉప్పు కారం సరిపోయినాయండి, బాగుంది. ఒక రెండే రెండు నిమిషాలు ఉడికిద్దాము. ఉడికించి మనం వాటర్ వేసాం కదా, వాటర్ కూడా ఉడకాలి కదా. మనకు gravy కానీ అవేం ఉడకాల్సిన పని లేదు, అన్నీ మనం వేయించే చేసుకున్నాము. నేను ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టానండి. హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక్క 2-3 నిమిషాలు అయితే ఉడికించి కొత్తిమీర చల్లేసి దించేసుకో. చూద్దామండి. మనకి ఆయిల్ పైకి తేలాలి, కొంచెమే వచ్చింది. ఇంకొక 2 నిమిషాలు అయితే ఉంచుదామండి. ఇది కొంచెం దగ్గరకు అవుతుంది దించిన తర్వాత. కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, ఇంకా మన gravy కావాలంటే మాత్రం వాటర్ వేసుకోవచ్చు. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అయితే ఉంచేద్దామండి. ఆయిల్ వచ్చేసిన తర్వాత మనం దించేసుకుందాం. వంకాయ చూడండి ఎట్లా ఉడికిపోయిందో. మన ఉప్పులు కారాలు అన్నీ సరిపోయినాయి. ఇంకొక 2 మినిట్స్ ఉంచి దించేసుకుందాం. చూద్దామండి కూర అయిందేమో. అదిగోండి కూర అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి చూసారా, మనకి ఈ gravy ఉంటుంది. మనం పక్కన పెట్టినప్పుడు కొంచెం చల్లారిన తర్వాత దగ్గరకు అయింది అనమాట. ఇట్లా gravy ఉంటేనే బాగుంటుంది. మరీ గట్టిగా చేసుకున్నాం అనుకోండి, దగ్గరకు చేసుకుంటే ఇంకా దగ్గరకు అవుతుంది, శుద్ధలు శుద్ధలుగా ఉంటుంది అనమాట. ఇట్లయితే మనకు కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీ కరెక్ట్ అనమాట. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం ఎగ్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, అంతే. ఇవి కొంచెం వేగితే మనకి రెడ్ కలర్లో వేగితే చూడటానికి బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఉప్పు కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఆఫ్ చేసుకున్నాం స్టవ్.
గుత్తి vankaya gravy. ఇప్పుడు ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అలాగే మనం ఎగ్స్ కూడా కలిపేసుకుందాం. మనకి ఎగ్స్ కూర చేసేటప్పుడే వేసుకుంటే మళ్ళీ కొంచెం నీసు వాసన వస్తాయండి. అందుకోసం నేను చివర్లో కలుపుతున్నాను అనమాట. ఎంతో కలర్ఫుల్గా గుత్తి వంకాయ, ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ మసాలా. మన మసాలాలు కూడా ఎక్కువ ఏం లేవు. మనం గరం మసాలా అసలు వాడలేదు. మనం జీడిపప్పు హెల్దీగా చేసుకున్నాం అనమాట, రిచ్ గ్రేవీతో. ఎగ్స్ మనకి ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాడలు కొంచెం ఉంచుకుంటే ఇట్లా మనం కూరలోంచి తీసుకోవడానికి బాగుంటుంది అనమాట. వంకాయలో మరీ కాడలు కట్ చేయకండి, ఇట్లా కాడలు ఉంటే తినడానికి కూడా బాగుంటుంది తీసుకొని.
ఇదిగోండి గుత్తి vankaya egg curry. Okay, గుత్తి vankaya egg curry టేస్ట్ చేయబోతున్నాను. ఇదిగోండి గుత్తి vankaya egg curry కలుపుతున్నాను, టేస్ట్ చేద్దాం. కూర ఎక్కువగా కలుపుకుంటేనే బెటర్ ఆప్షన్. సూపర్ అండి, భలే కుదిరింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇదిగోండి దీంతో పాటు కాస్త ఎగ్. బాగుందండి, సాలిడ్ టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో గుత్తి vankaya egg curry. ఓకే,
ఎంతో కలర్ఫుల్గా టేస్టీగా గుత్తి vankaya egg curry gravy అండి. ఇది చపాతీలోకి, రైస్లోకి, రాగి సంకట్లోకి, జొన్న సంకట్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. దోశల్లో కూడా తినచ్చు, పూరీలో కూడా బాగుంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. రిచ్ గ్రేవీతో చేసుకున్నాం మనం ఆంధ్ర స్టైల్ గుత్తి vankaya egg curry. ఇంకొక మంచి వీడియోతో, ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటానండి. బాయ్.